ఆ రోజు కొండారెడ్డిపల్లిలో ఆత్మహత్యకు గల కారణాలేంటి?
Cm Revanth Reddy మా అన్న ఉన్నాడు కదా, అన్ననే అవుతాడు మా పాలోలే. ఈ అవమానం తట్టుకోలేక నైటు
సో మీరు లేరు ఆ సందర్భంలో.
మేము హైదరాబాద్లో ఉంటాం, మా డాడీ ఒకడే ఉంటాడు ఊళ్ళో.
ఇంకా ఇట్లాంటి కోణం ఏమైనా ఉందా? హత్య కోణం ఏమైనా ఉందా?
పోస్ట్ మార్టం జరిగింది, అన్నీ జరిగినాయి.
ఎవరు మాట్లాడిన వ్యక్తి ఎవరు?
ఆ మాట్లాడింది
కానీ సీఎం సోదరుడుగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి
20 సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు.
రాజకీయ కుట్ర ఏమైనా జరుగుతుందని అనుకోవచ్చా?
ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏ విధంగా అయితే తప్పుడు ప్రచారం చేసి
క్లియర్గా కప్పిపుచ్చారు.
కొండారెడ్డిపల్లికి రా, బ్రహ్మగారి గుడికాడికి రా, మనం చెప్తాడు కొట్టిపిస్తా ఊళ్ళోనే, ఎవరు ఏం చేయలేరు. సీఎం రేవంత్ మా ఫ్యామిలీనే ఎవరు ఏం చేయలేరు.
నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కుటుంబం మీద పెద్ద ఎత్తున ఇవాళ విషబీజాలు నాటే కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో చేస్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే అనేక ఆరోపణలు చేసి ఇవాళ సీన్ రివర్స్ అయినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీది. సో ఇట్లాంటి సందర్భాల్లో మరొక ఆరోపణ తెర మీద తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అట్లాగే కొంతమంది జర్నలిస్టులు, వాళ్ళ ఆమ్యామ్యులుగా ఉన్నటువంటి జర్నలిస్టులు తెర మీద తీసుకొస్తున్నారు. కొండారెడ్డిపల్లె ఏదైతే Cm Revanth Reddy స్వగ్రామమో వాళ్ళకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి అనుముల గురునాథ్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన ఫిబ్రవరి 22 జరిగితే దాని మీద చిలువలు పలవలు చేసి పెద్ద ఎత్తున అనేక ఆరోపణలు చేస్తూ సీఎం సోదరుల కుటుంబాల మీద అనేక దుమ్మెత్తిపోసే కార్యక్రమం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో అసలు టెంపుల్లో జరిగినటువంటి ఆత్మహత్యకు సంబంధించినటువంటి వ్యవహారంలో అసలు ఏం జరిగింది, ఆరోపణలు వస్తుంటే దాని వెనక ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి, ఆ రోజు కొండారెడ్డిపల్లిలో ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి, మరి దాదాపుగా ఫిబ్రవరిలో జరిగితే ఇప్పటిదాకా అసలు బయటికి పొక్కలేదు అంటూ వస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవం ఎంత మాట్లాడదాం. మనతో పాటు అనుముల సుధీష్ రెడ్డి, అనుముల గురునాథ్ రెడ్డి ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో కొండారెడ్డిపల్లిలో ఆయన సొంత కుమారుడు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మాట్లాడదాం ఏం జరిగిందని కూడా. నమస్తే సుధీష్ రెడ్డి గారు.
నమస్తే అండి.
ఏంటి సార్, మీరు గురువారెడ్డికి స్వయాన కొడుకు, మీరు ఏం జరిగింది అసలు, ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి, ఏం జరిగింది మీ ఊర్లో?
కొడుకు, పెద్ద కొడుకు. మా డాడీ ఏంటంటే యాక్చువల్గా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేదండి. చేసేది బాగానే చేసిండు, బాగానే ఉన్నది. ఏంటంటే అప్పులు చేయలేక, అప్పులు తీర్చలేక అక్కడ ఇక్కడ వ్యాపారం బాగానే చేసిండు, మంచిగానే ఉన్నది. ఊళ్ళో వాళ్ళు కూడా 2-3 సార్లు పిలిపించారు. ఆయన ఏం చేసిండంటే పిలిచిన అవమానం తట్టుకోలేదు. ఒక 4-5 సార్లు పిలిపించారు, మాట్లాడారు, చేసిర్రు, అన్నీ చేసిర్రు. మా డాడీ ఏంటంటే ఒక 3 మంత్స్కి ఇస్తా, 4 మంత్స్కి ఇస్తా అని చెప్పి జరిపిండు, బాగా జరిపిండు. ఇంటికి వచ్చి మా పిల్లలు ఇంటి దగ్గరకు వచ్చి గొడవ పెట్టారు, బాగానే గొడవ పెట్టారు, 4-5 సార్లు గొడవ పెట్టారు. నేను కూడా ఊరికి వెళ్తే నేను కూడా చెప్పిన, ఇద్దాము ఒక ఇప్పుడు టైం ఏంటి, 6 నెలలు సంవత్సరం టైం ఇవ్వమని చెప్పిన. ఆ టైం ఇచ్చారు వాళ్ళు, టైం ఇచ్చారు. మా డాడీ కూడా ఇస్తాలే అని చెప్పిండు, నేను కూడా ఇస్తాను చెప్పిన. ఇక ఇట్లా ఇట్లా జరిపి జరిపి ఒక 2 years అయిందండి. 2 years అయ్యే వరకు ఈయన ఏం చేసిండంటే ఇక ఊళ్ళోకి పిలిపిస్తాను చెప్పి రేపు మార్నింగ్ ఊళ్ళోకి పిలిపించి మాట్లాడదామని చెప్పేసి అప్పించిన ఉంటారు కదా, వాళ్ళు పిలిపించారు. పిలిపిస్తే ఇక ఈ అవమానం తట్టుకోలేక నైటు ఏమైందో తెలియదు గుడి దగ్గరికి వెళ్ళాడు. గుడి దగ్గరికి వెళ్ళి అంతకంటే ముందే సూసైడ్ నోట్ రాసిండు. మొత్తం సూసైడ్ నోట్ రాసుకుండు. ఒకటి కాదు.
ఏముంది సూసైడ్ నోట్లో ప్రధానంగా ఏం రాసిండు ఆయన?
ప్రధానంగా నేను అప్పులు తీసుకున్నా. ఈ అప్పుల వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు మెన్షన్ చేసిండు దాంట్లో మొత్తం మెన్షన్ చేసిండు.
సో పేర్లు మెన్షన్ చేశారు.
పేర్లు మెన్షన్ చేసిండు. మత్రు నాయకు, పాండు గౌడు ఇద్దరు కల్వకుర్తి వాస్తవులు, ఇద్దరు వాస్తవులు. వాళ్ళు ఏం చేసినా బాగా ఫోర్స్ చేసారు మా డాడీని. ఫోర్స్ చేసిర్రు, ఇంటి దగ్గర గొడవ పెట్టిర్రు. ఒకసారి వచ్చి గల్లబట్టి కొట్టని కూడా వచ్చిరంట. అది కూడా తెలిసి నాకు.
సో మీరు లేరు ఆ సందర్భంలో?
మేము హైదరాబాద్లో ఉంటాం, మా డాడీ ఒకడే ఉంటాడు ఊర్లో. నేను ఉన్నప్పుడు ఎవరు రారు. మేము ఉన్నప్పుడు ఆయన ఒక్కడే ఉండేది ఊర్లో.
ఓకే.
ఒక్కడే ఉండి మాకు కూడా తెలియకుండా కూడా ఇంకా ఆయన చేసి నేను వ్యాపారం చేస్తున్నాను, మేము ఊరుకున్నాం అంతే. ఇంకా వీళ్ళు ఇటు వచ్చి ఫోర్స్ చేసే వరకు ఇక నైట్ ఏం జరిగిందో తెలియదు. నైట్ అయితే గుడి దగ్గరికి వెళ్ళిండు. గుడి దగ్గరికి వెళ్ళి ఇక మరి అవమానం భరించలేక ఆయన ఆత్మహత్యనే చేసుకుండు. హత్య ఎవరు చేయలేదు, ఆయన ఆత్మహత్య చేసుకున్నా.
మరి సూసైడ్ నోట్ ఉందంటే ఆత్మహత్య కింద లెక్క కదా.
ఆత్మహత్య చేసుకుండు, సూసైడ్ నోట్ ఉన్నాయి. జరిగింది ఇది.
కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటున్నారు, కానీ చిన్న కొండారెడ్డిపల్లిలో అంటే పెద్ద స్థాయిలో చేసేది రియల్ ఎస్టేట్ వ్యాపారం చిన్న స్థాయిలోనే ఉండేది.
చిన్న చిన్నది అండి ఊళ్ళోనే. ఏంటంటే భూములు తాకట్టు పెట్టి అది పెట్టి ఇది పెట్టి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇప్పించిండు మధ్యలో ఉండి మధ్యవర్తిగా. అంతే.
ఓకే.
మా డాడీ అప్పులు ఏం చేయలే, వేరే వాళ్ళకి ఇప్పించి వాళ్ళ మధ్యవర్తులు వచ్చి మా డాడీని ఇట్లా హింస చేసి మా డాడీ ఇట్లా మధ్యవర్తి ఉండి చనిపోయాడు అంతే. అప్పులు మా డాడీ ఏం చేయలేదు. అది చేసినా కానీ నేను మాదేందో మేము మా డాడీ చెప్పిన ఇట్లా చేయకు ఎందుకని చెప్తే కూడా ఇక నేను ఎందుకు నేను కట్టుకుంటలే అని చెప్పి ఇట్లా జరిగింది.
కానీ ఈ ఆత్మహత్య వెనకాల అసలు వాస్తవాలు ఏంది అసలు?
ఆత్మహత్య వెనుక వాస్తవాలంటే ఇక ఈయన ఏంటంటే అప్పులు చేసిండు. రేపు మార్నింగ్ పంచాయతీ పెడతామని చెప్పారంట. పంచాయతీ పెడితే ఈయన ఏంటంటే ఊళ్ళో ఒక 10 మందికి చెప్పాడు ఆయన మా డాడీ. ఏమైనా గొడవలు జరిగినా కానీ ఏమైనా ఊళ్ళో గొడవలు జరిగినా మొత్తం గొడవలు అన్నీ తీర్చేవాడు, మంచిగా అందరికీ సర్ది చెప్పేవాడు, మంచిగానే ఉండేది, ధైర్యం బాగుంటుండే. అసలు ఇట్లా కాకపోయింది కానీ ఆయన ఏందో అవమానం భరించలేక ఇక ఇట్లా సూసైడ్ చేసుకుని చనిపోయాడు.
సో ఊర్లో ఉన్నటువంటి పబ్లిక్ని ఫేస్ చేయలేక ఆత్మహత్య చేసుకోండి అనుకోవచ్చా?
అట్లా ఊళ్ళో పద్మకు ఆయన ఏంటంటే ధైర్యంగా ఉండలేదు, చనిపోయే వ్యక్తి కాదు అసలు. ఆ అవమానం భరించలేక చనిపోయాడు.
కానీ ఇంత జరుగుతుంటే దీని వెనకాల హత్య అని ఇంకా ఇట్లాంటి కోణం ఏమైనా ఉందా? హత్య కోణం ఏమైనా ఉందా?
హత్య అనేది ఏం లేదండి, మొత్తం ఆల్రెడీ పోస్ట్ మార్టం జరిగింది, అన్నీ జరిగినాయి. హత్య అనేది లేనే లేదు,
కానీ తాజాగా బీఆర్ఎస్ పార్టీ మీ కుటుంబంలో జరిగినటువంటి ఆత్మహత్యని పెద్ద ఎత్తున ఇవాళ హత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తోంది. కొంతమంది జర్నలిస్టులను ఉసిగొల్పి, నేను పేరు తీయట్లేదు కానీ జర్నలిస్టులను ఉసిగొల్పి మీ ఊర్లకు పంపించి అక్కడున్నటువంటి వాళ్ళతోటే ఇవాళ సొంత Cm Revanth Reddy సొంత కుటుంబ సభ్యులే ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చినట్టు ఆరోపణలు చేస్తున్నారు. ఇందులో వాస్తవం ఉందా?
వాస్తవం లేదండి. వాళ్ళ అసలు వాళ్ళ ప్రమేయం లేనే లేదు. ఈ మధ్యలో ఉన్న వాళ్ళు మొత్తం ఏంటంటే వైరల్ చేయాలి, ఈ మన Cm Revanth Reddy కుటుంబాన్ని ఇట్లా ఏంటంటే బ్లేమ్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ మీడియా వాళ్ళను ఉసిగొలుపుతున్నారు మా మీదకి అంతే. మా మధ్యలో ఎలాంటి తగాదాలు లేవు, గొడవలు లేవు, ఏం లేవు, అంతా ఒకటే. మేము ఎనుముల రేవంత్ రెడ్డి, ఎనుముల గురువారెడ్డి, అంతా ఎనుములో అంతా దాయాదులమే. ఎలాంటి అసలు మా మధ్యలో ఎలాంటి విభేదాలు లేవు.
అది ఈ మీడియా వాళ్ళు ఇట్లా ఈ మధ్యలో శంకర్ ఏదో మీడియా వచ్చింది, అతనే మొత్తం చేస్తున్నాడు, వైరల్ చేస్తున్నాడు.
కానీ ఏదో
అంత ఉంటే మొన్న నాకు పిలిపియాలండి, నాకు పిలిపించి నేను మరి
సో ఇప్పుడు మీ తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు, మీరు పెద్ద కొడుకు, మీ అసలు ఎందుకు చనిపోయాడు మిమ్మల్ని ఏమైనా అడగటం జరిగిందా గతంలో ఎప్పుడన్నా కూడా? ఆ journalist Shankar ఎవరైతే ఉన్నారో ఆరోపిస్తున్నారో.
ఎవరు అడగలే, నన్ను రాలేదండి, ఎవరు రాలేదు. దొంగలాగా వచ్చి ఆడ వీడియోలు తీసుకొని దాంట్లో పెట్టుకుని వైరల్ చేస్తే అయిపోతుందండి, కాదు కదా. ఏమంటే డైరెక్ట్ వచ్చి అందరూ మాట్లాడాలి. ఆయన ఎవడో చెప్పు తీసుకుని కొట్టాను దగ్గర రావని ఇప్పుడు ముందరికి అన్నీ ఉన్నాయి నా దగ్గర. కేసు పెట్టినాము, ఫైల్ అయింది, ఎఫ్ఐఆర్ ఉన్నాయి, ఆత్మహత్య తీసుకుని అన్నీ ఉన్నాయి. ఆడ ఎవడు మధ్యలో రానికి మా మధ్యలో రేపు రామ ఎల్లుండి రామని చెప్పండి మాట్లాడతా డైరెక్ట్ అంతటి. ఇగో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినాం ఒంగోలు పోలీస్ స్టేషన్లో.
సో 6 నెలల క్రితం జరిగింది, ఫిబ్రవరి 22 జరిగితే ఆ రోజే ఎఫ్ఐఆర్ అయింది.
ఆ రోజు అయింది. మరి ఇన్ని రోజులు ఏం చేసిండాడు? అప్పుడే రావచ్చు కదా. ఇన్ని రోజులు ఏం చేసిండు? ఇది కంప్లైంట్ ఉంది, నేను రాసిచ్చిన కంప్లైంట్ ఇది. వచ్చి రమ్మని చెప్పండి, ఎల్లుండి అని రమ్మని చెప్తే నేను చూసుకుంటా. ఆయనకి ఎందుకు మధ్యలో ఆయనకి ఏం పని? ఇది గో పేపర్లు వచ్చింది.
సో అంటే కాదు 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 6 నెలలు జరిగిన దాన్ని ఇవాళ కప్పి పెట్టారు, అసలు ఆత్మహత్య బయట ప్రపంచానికి తెలియకుండానే దాచిపెట్టారు అనేది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ.
6 నెలల నుంచి కప్పిట్టని చెప్తున్నా, అతను రమ్మని చెప్పండి. వస్తే ఊళ్ళో కప్పిట్టిండ్రా లేకపోతే కేసు అయిందా ఫైల్ అయిందా కాలేదా ఊళ్ళో మొత్తం అందరూ తెలుస్తుంది. వాడిని చెప్తాడు కొట్టిపిస్తా ఊళ్ళోనే, వాడిని కొట్టిపిస్తా శంకర్ అనేటోని.
సో ఈ కేసును పక్కదావ పట్టించే కార్యక్రమం ఏమైనా జరుగుతుందా?
పక్కదో ఏం లేదండి, కరెక్ట్ నడుస్తూనే ఉన్నారు, కేసు నడుస్తూనే ఉంది, అది జరుగుతూనే ఉంది. పక్కదో లేదు ఏం లేదు.
సో ఆ రోజు జరిగిన ఘటన మీద ఆ రోజు పేపర్లో కూడా వచ్చింది.
ఆ రోజే వచ్చింది, తెల్లారే వచ్చింది.
ఒకసారి ఆ పేపర్ క్లిప్పింగ్ ఒకసారి ఇవ్వండి. సో ఇది ఆ రోజు ఫిబ్రవరి 22వ తారీఖు క్లియర్గా కప్పిపుచ్చారు అని చెప్తున్నటువంటి ఆరోపణల ఖండనగానే ఇవాళ ఆ రోజు ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్తా కథనం అప్పు తీర్చలేక వ్యక్తి ఆత్మహత్య అంటూ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. మరోవైపు సూసైడ్ నోట్ దొరికిందని కూడా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ ఇవాళ దాన్ని హత్యగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుంది. అంటే దీని వెనకాల ఖచ్చితంగా ఒక రాజకీయ కుట్ర దాగి ఉందని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో ఏంటి సార్ ఇప్పుడు ఆ రోజు జరిగినటువంటి ఆత్మహత్యకు సంబంధించి ఇవాళ రాజకీయ కుట్ర ఏమైనా జరుగుతుందని అనుకోవచ్చా ఈ వ్యవహారం అంతా చూస్తుంటే?
ఇప్పుడు రాజకీయ కుట్రనే జరుగుతుందండి, బీఆర్ఎస్ కుట్ర జరిగేది, బీఆర్ఎస్ వెనకలే ఉంది కుట్ర. ఏంటంటే ఇప్పుడు Cm Revanth Reddy మా అన్న ఉన్నాడు కదా, అన్ననే అవుతాడు మా పాలోలే. ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉన్నాడు, ఎలాగైనా కానీ ఏదో ఒకటి మసి ఊసి చేస్తారు, మార్గాన్ని చేద్దాము, బడగాల్సి మీసేద్దాం, మీదేద్దాం, ఏదో ఒకటి చేద్దాం అనే ప్లాన్ తోటి చేస్తారు అంతే. మొత్తం ఏం లేదు.
కానీ సీఎం సోదరుడుగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి వాళ్ళ అనుచరులతోటి మీ తండ్రిని ఎవరైతే గురువారెడ్డి ఆత్మహత్య చేసుకుంటే బెదిరించారు, అందుకనే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అనేది ఇవాళ ఆ సోకాల్డ్ జర్నలిస్ట్ చేస్తున్నటువంటి ఆరోపణలు.
లేదండి, అది లేనే అసలు అది లేనే లేదు, పాత్రనే లేదు. కృష్ణాడు అన్నది లేనే లేదు. వీళ్ళు మధ్యలో మధ్యలో వీళ్ళు ఇద్దరు చేసారు పాండవనాయకు వాళ్ళు, కానీ కృష్ణాడు అన్నది ఎవరిది లేదు దాంట్లో.
ప్రమేయం లేలేదు వాళ్ళది.
సో ఇప్పుడు ఆ journalist Shankar చేస్తున్నటువంటి ఆరోపణలో వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వీడియోలో మీ ఊర్లో ఉన్నటువంటి ఒక గ్రామస్తుడు మాట్లాడిన ఒక స్టింగ్ ఆపరేషన్ లాగా కూడా దాన్ని చేశారు. స్థానికులు కూడా చెప్తున్నారు వాళ్ళు బెదిరించారు, అందుకనే ఆత్మహత్య. దానికి మీరేం చెప్తారు?
స్థానికులు ఎవరు బెదిరించారంటే ఈరోజు గుళ్ళో ఒక అతను తీసుకుపోయి వీడియో తీసిండు. ఆ వీడియో తీసినప్పుడు మరి ముఖం అనేది కనిపించ చూపించాలి కదా.
ఎవరు మాట్లాడిన వ్యక్తి ఎవరు?
ఆ మాట్లాడింది మా ఊరతనే షాయిరెడ్డి అని. అతను చూపించచ్చు కదా మరి దొంగలాగా మరి మొత్తం ముఖము
సో ఆయన ఎందుకు మాట్లాడే దాని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి?
వీళ్ళు తీసుకొచ్చారు, వీళ్ళు తీసుకొచ్చారు. ఆయన అంటే మా డాడీకి అగనేష్ ఉంటాడు అతను. అది
సో వ్యతిరేక వర్గం వాళ్ళతోటి చేయించినట్టుగా మీరు అనుకుంటున్నారు.
చేయించిండు.
సో మీరు ఎల్లుండి ఊరు వెళ్తానంటున్నారు.
నేను 16th రోజు ఊరికి వస్తాను, అతను రమ్మని చెప్పండి. మా డైరెక్ట్ మాట్లాడుకుంటే అయిపోతుంది. ఈ సోషల్ మీడియా అంతా వైరల్ చేసేందుకు వాడు వస్తే మన ఊళ్ళో చూపిస్తాను కథ ఏందో.
సో మీరు ఎప్పుడన్నా ఒకసారి అతన్ని ఎందుకు ఈ విధంగా చేసావని అడిగే ప్రయత్నం ఏమైనా చేశారా?
అతను ఫోను 20 సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే. ఇప్పుడు కూడా కావాలని చేస్తాడు, ఇప్పుడు ఎత్తడు ఫోన్ చేయడు, ఫోన్ ఎత్తలేవు,
చేయండి ఒకసారి.
The number you have dialed is currently busy.
cut చేస్తాడు.
Please try later.
అదే కట్ చేస్తున్నాడు.
आपण डायल केलेला नंबर सध्या व्यस्त आहे. कृपया नंतर प्रयत्न करा.
ఫోన్ లిఫ్ట్ చేయడండి, 10 సార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడు. అదంటే డైరెక్ట్ నాతో మాట్లాడచ్చు, మా ఊరికి పోయిండు, నా నెంబర్ ఊర్లో కొద్దిగా ఎవరైనా ఇస్తారుగా, అదే డైరెక్ట్ నాతో మాట్లాడచ్చు కదా. మరి
సో మీరు కంప్లైంట్ రాసిన కాపీ తీసుకుంటే కాపీలో కూడా క్లియర్గా మీరు సూసైడ్ అని మెన్షన్ చేశారా?
క్లియర్ రాసిన, సూసైడ్ చేసుకుని రాసిన. మరి సూసైడ్ ఆల్రెడీ మా డాడీ సూసైడ్ రాసిపోయిండు, 3 నోట్లు రాసిన, ఒక్కటి కాదు. దానికి అసలు ఆరోపణ వేరే లేనేలేదు.
సో ఫిబ్రవరి 22వ తారీఖు చనిపోయాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆగస్టు నడుస్తోంది, 14, 15 తారీఖు నడుస్తూ ఉంది. అంటే ఆల్మోస్ట్ 6 నెలల క్రితం. సో ఆ కేసు దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? అంటే దాని మీద ఏమైనా మీరు ఫాలోఅప్ చేయడం కానీ అట్లాంటి ఏమైనా జరిగినాయా?
ఇప్పుడు కేసు అయింది, కేసు నడుస్తుంది, కేసు నడుస్తూనే ఉందండి. ఆ కేసు
ఆ కేసు ఎఫ్ఐఆర్ అయింది, బాగానే ఉంది. అంటే ఆ కారకుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా, అరెస్ట్ అయినాయా అని అడుగుతున్నాను నేను.
వాళ్ళు అరెస్ట్ అయింది, నడుస్తుంది, కేసు నడుస్తుంది. కేసు ఈ మధ్యలో క్లోజ్ అవుతుంది, అయిపోతుంది అది కూడా. అంటే కోర్టుకి వెళ్ళాలి, కొంచెం టైం పడుతుంది అండి. అది కూడా మా కృష్ణాడ అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడే చేసేది.
కృష్ణనే ఫాలోఅప్ చేస్తున్నారు.
ఆ కృష్ణాన్నే ఫాలో చేస్తుండ్రు. ఆయనకి మా అంతమే ఒకటే అండి. ఇక మన వాళ్ళు ఫాలో చేస్తే ఇంకెవరు చేస్తారు? ఈ మధ్యలో ఏడోడు వచ్చి పుల్ల పెడితే మనం ఏం చేస్తాం?
అంటే ఎందుకు దీని వెనకాల ఉద్దేశం ఏం కనిపిస్తుంది? అంటే మీరందరూ కూడా పాలేగాళ్ళు, మీరంతా కూడా కలిసికట్టుగా ఉన్నటువంటి కుటుంబంలో ఈ తరహా ఆరోపణలు చేసి మీకు మీకు మధ్య పంచాయతీలు పెట్టే కార్యక్రమం జరుగుతుందా?
మాకు మాకు పంచాయతీ పెట్టాలని లేదండి. ఏంటంటే ఇక్కడ పోయి Congress పార్టీ మీద ఆరోపణలు చేయాలి. ఇక్కడ ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఏ విధంగా అయితే తప్పుడు ప్రచారం చేసి ఈ మీడియాలో తీసుకొచ్చి అది చేసి చేసి ఏదో ఒకటి చేద్దామని చూస్తున్నారు అంతే. కానీ ఏం చేయలేరు వీళ్ళు, ఏదో ఒకటి ఏది కాదు. అని రమ్మని చెప్తే నేను చూసుకుంటా రేపు ఊరికాడ వాడు వస్తే అయిపోతుందా? ఆ దొంగ ఆయనకి ఎందుకు మధ్యలో పుల్లాడు ఎందుకు? దొంగలకు వచ్చి ఊరికాడకు వచ్చి గుడికాడకు వచ్చి వీడియో తీసుకొని పోయి ఊళ్ళో ఇవ్వంతో మాట్లాడే ఇవ్వంతో మాట్లాడలే. ఊళ్ళో గ్రామ పంచాయతీ చూపించిండు, బడి చూపించిండు, ఆడ ఆడుకోయిండు. మళ్ళీ ఎడికి గుడికాడకు బ్రహ్మగారు గుడికాడకు పోయిండు. అమ్మ ఊళ్ళో ఎవరితో ఒక్కరితో మాట్లాడిండా? ఎవరితో మాట్లాడలే.
ఆయనకి ఎందుకు మధ్యలో?
కానీ ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటంటే ప్రధానంగా కొట్టి చంపి అక్కడ టెంపుల్లో పెట్టారనే ఆరోపణలు కూడా చేస్తున్నారు.
లేదండి, ఎవరు కొట్టలేదు, ఎవరు ఏం చేయలేదు. అది నాకు వాస్తవం నాకు కూడా తెలిసింది. ఆడ నా ఆల్రెడీ సూసైడ్ చేసుకున్నాను రాసి పెట్టిండు కండి, జేబులో ఉన్నాయి, ఇంట్లో రాసి పెట్టిండు ఒకరోజు ముందే. ఇవన్నీ ఉండగా ఇవన్నీ ఆరోపణలు వస్తాయి, ఎవరు చంపుతారు?
సో ఇన్ని ఆరోపణలు చేసే వ్యక్తి కనీసం స్థానిక ఎస్ఐతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది క్లియర్గా.
ఎస్ఐ కూడా వచ్చిందండి ఆ రోజు, అందరూ వచ్చారు, ఎస్ఐ రాలే, అందరూ వచ్చారు. ఎస్ఐ వచ్చింది, నేను చెప్పినా, నేను వచ్చిందాక నేను హైదరాబాద్ నుంచి పొద్దున 6 గంటలకు 6 గంటలకు నాకు ఫోన్ వచ్చింది. నేను 6:30కు బయలుదేరి 7:30 వరకు అక్కడికి వెళ్ళి 7:30 8 గంటల వరకు వెళ్ళిపోయినా. ఎస్ఐకి ఫోన్ చేసి చెప్పిన, నేను వచ్చిందాక బాడీ దించవద్దు అని చెప్పి. అట్లా ఇట్లా అట్లే ఉన్నది, అట్లే ఉంది, గుళ్ళోనే ఉంది.
మీరు వెళ్ళేదాకా బాడీ అట్లే ఉండింది, సీన్ ఆఫ్ అఫెన్స్ అట్లే ఉంది.
నేను పోయిన తర్వాత ఇదేంది ఏంది మొత్తం కనుక్కొని ఏం జరిగిందని కనుక్కున్న తర్వాత నేను బాడీ తీసారు. బాడీ తీసి పోస్ట్ మార్టం పంపించారు.
సో పోస్ట్ మార్టం కూడా జరిగింది, అంటే జరగాల్సిన ఫార్మాలిటీస్ అన్ని జరిగినాయి.
పోస్ట్ మార్టం అయిపోయింది, మొత్తం జరిగిపోయిందండి, అంత ఫార్మాలిటీ జరిగింది, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ మధ్యలో వీళ్ళు వచ్చి ఈడు వచ్చి మధ్యలో ఏదో కథలు పడుతున్నాడు, అంతే, ఏం లేదు.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు, మరోవైపు ఆయన మీద ఆయన కుటుంబం మీద అనేక ఆరోపణలు వరుసగా చేస్తున్నటువంటి పరిస్థితిలో మీరు ఎట్లా చూస్తారు ఈ ఆరోపణలు?
నేను ఆరోపణలు మొత్తం ఖండిస్తున్నాను అండి, మాకు అన్నీ ఏం లేదు. ఎవరు ఏం ఖండించినారు, ఎవరు ఏం చేయలేరు. సీఎం మా ఫ్యామిలీని ఎవరు ఏం చేయలేరు.
సో ఫైనల్గా ఏం చెప్తారు సుధీష్ రెడ్డి గారు ఈ ఎపిసోడ్ మీద?
ఫైనల్గా చెప్పేది ఏంటంటే రేవంత్ రెడ్డి మా అన్న, మా అంతా ఒకటే, మా కుటుంబం మొత్తం ఒకటే, మా మీద ఆరోపణ చేయకూడదు. మొత్తం జరిగింది మొత్తం మాకు తెలుసు, ఏం చేయాలో మాకు అన్నీ తెలుసు. మధ్యలో నువ్వు రాకూడదు, పుల్ల పెట్టకూడదు. అంత ధైర్యం ఉంటే నువ్వు రా, 16th రోజు నువ్వు రా, ఊరికి వెళ్తున్నావు నేను కొండాడిపల్లికి రా, బ్రహ్మంగారి గుడికాడికి రా, కావాలంటే పోలీసులు పిలిపిద్దాం.
ఇక్కడ కొండరెడ్డిపల్లికి.
నీకు నేను నీ మీద కంప్లైంట్ ఇస్తా ఫస్ట్. ఎందుకు ఇట్లా ఆరోపణ చేసేందుకు? ఏమని నా దగ్గర రా, మాట్లాడదాం. నేను నీవే ఎఫ్ఐఆర్, నీవే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తా ఎల్లుండి, నీ మీడియా ఏందో నేను చూసుకుంటా.
సో అతని దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయి ఆరోపణలకి మీరు అనుకుంటున్నారు?
వాతావరణ ఆధారం ఉంటే తీసుకొని రామని చెప్పండి, తీసుకొని రా. నువ్వు ఏమైనా ఆధారం ఉంటే తీసుకొని రా, నేను తీసుకొని వస్తాను. మొత్తం నా దగ్గర అన్నీ ఉన్నాయి. అయినా ఆయనకి ఎందుకు దొంగలాగా వచ్చి దొంగలాగా కూడా డైరెక్ట్ ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవాలి, అంతే కదండి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇది ఒకటే అండి, 16th రోజు నేను ఊరికి వెళ్తున్నా, నువ్వు కూడా రా, అక్కడనే తెలుసుకుందాం, గుడి దగ్గరనే తెలుసుకుందాం. ఆడెవడో ఇంకో తోలుకొచ్చిన ముసలోని వాడిని తోలుకరా, మళ్ళా అని ముందనే మాట్లాడదాం. నేను ఫైనల్గా చెప్పేది ఇది ఒకటే అండి.
సో ఇది సుధీష్ రెడ్డి చెప్తున్నాడు. గురువారెడ్డి ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో కొండారెడ్డిపల్లిలో, ఆయన పెద్ద కుమారుడు సుధీష్ రెడ్డి చెప్తుంది ఏంటంటే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనకు సంబంధించి ఎఫ్ఐఆర్ అయింది, సూసైడ్ నోట్ ఉంది, ఆ కేసుకు సంబంధించినటువంటి విచారణలో భాగంగా ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఇంత జరిగినా కూడా కావాలనే యనుమల కుటుంబం Cm Revanth Reddy గారి కుటుంబీకుల మీద, వాళ్ళ సోదరుల మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు కావాలనే ప్రజల్ని పక్కదోవ పట్టించేలాగా బురద పోసే కార్యక్రమం జరుగుతూ ఉంది. రాజకీయ కుట్రలో భాగంగానే ఇవాళ ఆత్మహత్యల మీద అనేక ఆరోపణలు చేసి ఇష్టారీతిన మాట్లాడి పెద్ద ఎత్తున హత్యగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతోంది. 6 నెలల క్రితం జరిగినటువంటి హత్యను కూడా ఇవాళ తిరగదోడి లేనిపోనివి క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ రాజకీయ కుట్రలో భాగంగా చేస్తున్నట్టుగా ఇవాళ సుధీష్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆయన 16 తారీఖు కొండారెడ్డిపల్లికి వెళ్తానంటూ కూడా సవాల్ చేస్తున్నాడు. సో ఎవరైతే ఆరోపణలు చేశారో ఆ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కొండారెడ్డిపల్లికి ఆధారాలతో రావాలి, లేదంటే కనుక ఖచ్చితంగా సీరియస్గానే యాక్షన్ ఉంటుందంటూ కూడా ఆయన చేస్తున్నటువంటి ఒక సవాల్. సో చూద్దాం ఆ సవాల్ మీద మరి ఆ జర్నలిస్ట్ ఎవరైతే ఆరోపణలు చేశారో journalist Shankar మరి ఆ సవాల్కి స్వీకరించి ఆ రోజు వస్తారా లేదంటే కనుక తోక ముడుస్తారా, చూద్దాం ఏం జరగబోతుందో. For more videos please watch hashtag.